కాదు, ఇప్పుడు అది
అసలు మంచిగా చూసి ఆగే.
అట్లా గుర్తుంటే మేము అన్ని తెచ్చిపెడతాం.
ఇప్పుడు ఆగే.
ఒక జెండా జెండా ఎత్తి టీఆర్ఎస్ అనుకుంటా.
ఏం తింటారంటే ఏర్పడుతుంది. మనం మనం పండించుకోలే అంతే, కొత్త మనం పండించుకోలే.
మనిషికి వెయ్యాలంటే
ఎట్లనో మనం మనం పండించుకోవాలి. నాలుగు సంవత్సరాలు
నాకు
అవి అవి కాలిపోయి నేను ఎందుకు వస్తాను ఒకటి ఇచ్చాను.
మరి ఒకటే ఇస్తే మరి ఎట్లా బతుకుడే?
చెప్పులు పెట్టి పెట్టి అంతే. మత్తేళ్ళ ఇప్పుడు లేక పదేళ్ళ దాదాపు. మళ్ళీ ఇలా లంజోడుకులు వచ్చినారంటే కథ ఎలక్షన్లకు వస్తున్నాడు ఇలా.
లేదు, ఇంకా నాన్న వచ్చింది కదా.
ఎవరు? ఇప్పుడు ఎద్ద నారాయణ మీకు ఒక్కకేనా ఒకటేనా?
మళ్ళీ మళ్ళీ రావాలి కుప్పకని అని కావాలి కదా. ఇప్పుడు మళ్ళీ నలభై సంవత్సరాలు కావాలి నాకు.
అయిందా?
దానికి కూడా అర్థం ఉంటుంది.
మన జామ అది, అది మన జామ, అది మన జామ.
ఈ సమస్య ఉండబట్టి దాదాపు మాకు పది సంవత్సరాల నుంచి సమస్య లేదు. మళ్ళీ వచ్చింది, మొదటికి వచ్చింది. ఇగో ఇదే చెప్పులు లైన్లో పెట్టుడు. తర్వాత ఇగో అదే ఒక నాలుగు ఎకరాల భూముల్లో కూడా ఒకటే ఎకరం యూరియా ఇస్తున్నారు. అంటే ఒక యూరియాని ఎక్కడ పోసుడు ఏం కాదు మరి. కనీసం రైతులకు ఈ గవర్నమెంట్ మన హెల్ప్ చేయకపోతే మరి ఇంకోళ్ళకి ఏం చేస్తే చూడండి. పొద్దుగాల వచ్చి ఆడోళ్ళు కానీ మొగోళ్ళు కానీ మొత్తం కావాలి కావాల్సి వస్తుంది. గత తొమ్మిది సంవత్సరాల నుంచి లేనిది మళ్ళీ ఇప్పుడు చెప్పులు పెట్టుడు, తర్వాత ఈ తువ్వాలలు పెట్టుడు, ఈ ఒక్కొక్క సంచి ఒకటే సంచి పది ఎకరాలు ఉండండి ఒకటే సంచి, ఈ ఒక సంచి పోయి ఎక్కడ పోసుడు ఎక్కడ పోసుడు దేనికి వెళ్ళుడు అర్థమైతలేదు. మరి రైతులు రైతు ఈ రైతులు అనేటోళ్ళకు మరి సపరేట్ పింఛను మన్నో ఇచ్చి సపరేట్ ఈ లండుతనం ఎత్తిన వాళ్ళందరినీ ఇదే విధంగా రైతులకు కూడా పింఛను ఇస్తే సపరేట్ ఇంటికాడ కూకుండా వ్యవసాయం చేయకనే ఉంటారు కదా. ఇవన్నీ ఉచిత పథకాలు పెట్టి ఈ యూరియా కోసం లైన్లు పట్టుకుంది కథ ఏంది కార్ఖాన ఏంది ఒకసారి చూడండి. పొద్దుగాల వచ్చి లైన్ కట్టినా ఇప్పుడు ఒక సంచి కూడా ఇప్పుడు ఏం కదా మక్కలకు పొలాలకు పొట్టకొచ్చిన ఇప్పుడు పొట్ట తీసకొచ్చిన పొలాలు కనీసం యూరియా అల్లుకుందామంటే లేనప్పుడు మరి రైతు ఏం ఏ చేయగలుగుతాడో కొద్దిగా ఆలోచించవలసిన అవసరం ఉన్నది. మూడు రోజుల నుంచి ఇక్కడ యూరియా లేదు. ప్రస్తుతానికి ఈ రోజు ఈ రోజు పొద్దున ఏడు గంటలకు వచ్చింది. ఇంతమంది కావాలి కాసులు అవుతుంది. తర్వాత ఇంత ఒక నూట ఇరవై సంచులే ఉన్నాయట. మళ్ళీ తర్వాత ఎంతమంది ఇళ్ళకి వెళ్ళి రిటర్న్ అవుతారో తెలియదు. ఇప్పటికి మొత్తం పొట్ట తీసకొచ్చినాయి పొలాలు. ఆల్రెడీ ఈయన ఈయన టైంకి వచ్చినాయి కాబట్టి యూరియా లేకపోతే పంట అనేది నుక్సాన్ జరుగుతుంది. కావున ఖచ్చితంగా గవర్నమెంట్ దీనికి చర్య తీసుకొని రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని అనుకుంటున్నాం.
ఇప్పుడు యూరియా లేక మొత్తం లక్షలకు లక్షలు భూమి మీద పెట్టినాము. ఆ లక్షలు ఇప్పుడు మాకు అస్సలు మోపు మీద దెబ్బతీస్తుండ్రు. ఈ గవర్నమెంట్ ఇవన్నీ పథకాలు పెట్టి మమ్మల్ని నాశనం చేస్తుండ్రు. మరి ఎందు గురించి ఇట్లా రైతు బతుకుడా? మరి ఏదన్నా నిజమిచ్చి చంపుతారా? మరి ఏదన్నా ఒకటి మాకు నిర్ణయం చెప్పాలా? అన్నీ మోపుకొచ్చినాకనే దెబ్బతీస్తుండ్రు. మోపుకొచ్చినాక దెబ్బతీస్తే మేము ఎట్లా బతుకుడు రైతులము? మాకు ఏ ఆధారం లేదు. మేము గిదిని మిన్నే బతుకుడు. ఇంత బతుకు సుతా దెబ్బతీస్తుండ్రు. ఈ బతుకును ఎట్లా చేస్తారు? మీరే నిర్ణయించుకొని మాకు ఏదన్నా ఒకటి చెప్పాలా. మొత్తం రాత్రి నుంచి లైన్ పెడితే ఒక్క సంచి సుతా అచ్చులు లేదు. ఏ ఎనిమిది ఎకరాలు పది ఎకరాల భూమికి మేము ఆ ఒక్క సంచిని ఎట్లా అల్లుకునుడు, ఎట్లా చేసుడు? మోపుకొచ్చినాక ఊరియా లేకపోతే మేము ఎట్లా బతుకుడు? మాకు ఏదన్నా ఒకటి నిర్ణయం చేసి ఏదన్నా ఒకటి చెప్పాలా. లేకపోతే మేము రైతులము ఇసం పుచ్చుకుని చచ్చే రోజులు వస్తున్నాయి. ఈ రోజులను ఎట్లా నిర్ణయిస్తారో ఈ పథకాలన్నీ పెట్టి రైతును నాశనం చేసే పథకాలే కానీ ఒక్కటి సుత రైతును బతికిచ్చే పథకాలు లేవు. మరి వీటిని ఎందు గురించి పెడుతుండ్రు? ఇవన్నీ నష్టపోవుడే, రైతు నష్టపోయే పథకాలే చేస్తుండ్రు. రైతు లాభపడే పథకాలు అయితే ఒక్కటి సుత లేదు. ఇది అది అని చెప్పుకుంటా రైతును మొత్తం గాలి దింపుతుండ్రు. ఈ తింపి మమ్మల్ని నష్టపోడగొడుతుండ్రు. లైన్లా చెప్పులు పెట్టినాము, అన్ని డిరక్సులు పెట్టినాము, బండలు పెట్టినాము, మేము లైన్లు ఉన్నాం. ఏది పెట్టినా కానీ మనిషికి ఒక్కటే సంచి ఇస్తుండ్రు. ఆ ఒక్క సంచి అవి కొట్టుకొని బతికే కాలం ఉన్నది. మాకు మమ్మల్నే కొట్టుకోమంటుండ్రు. మరి ఇది ఈ నిర్ణయము ఏడికి చేస్తారో చెయ్యుండ్రి. మాకు జల్ది ఊరియా పంపిస్తేనే మా బతుకు, లేకపోతే లేదు.